Praise the Lord. నేటి దిన వాగ్దానము: ప్రభువా, మా విశ్వాసం వృద్ధిపరచు. లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనము. మన పరిశుద్ధ గ్రంథం విశ్వాసం అనే ప్రక్రియపై ముఖ్యంగా ప్రతిఫలిస్తుంటుంది. క్రైస్తవ జీవితానికి విశ్వాసం పునాది. వాక్యానుసారంగా దేవుడిని స్వీకరించడం నేర్చుకుంటే అదే విశ్వాసం. తన వల్ల స్వస్థత కోరి గాని, సూచక క్రియలు చూడాలని గాని వచ్చిన జనాన్ని ప్రభువు ఒకే ఒక్క ప్రశ్న వేసేవాడు, నీవు విశ్వసిస్తున్నావా అని, లేదా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని. కనుక మన విశ్వాస పరిమాణం ప్రకారమే మన ప్రార్థనలకు వచ్చే జవాబు ఉంటుందని ప్రభువు మాటల ద్వారా అర్థమవుతుంది. మన విశ్వాస ప్రమాణం ప్రకారమే మన క్రైస్తవ జీవితం విజయవంతమవుతుంది. విశ్వాసహీనతతో ఎప్పటికీ దేవుని తృప్తిపరచలేమన్నది గుర్తుంచుకో. విశ్వాసాన్ని బట్టి ఫలమిచ్చే దేవుడాయన. అబ్రహాం విశ్వాసానికి గొర్రెపిల్ల లభిస్తే మన విశ్వాసానికి పరలోక గొర్రెపిల్ల లభించింది. ఈ గొర్రెపిల్ల వచ్చి మనలను సత్యగృహంనకు చేరుస్తుంది. ప్రార్థన. తండ్రి, చంటి బిడ్డ వంటి విశ్వాసాన్ని కలిగి ఉండి నీ నుండి తగిన ఫలం పొందటానికి నిన్ను తృప్తిపరిచే విశ్వాసం ఎంత ప్రాముఖ్యమైనదో నాకు తెలిసింది. ఆత్మీయంగా దిగజారక దినదినం విశ్వాసంలో ఎదుగులాగున నన్ను దీవించుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.